గుర్రపుడెక్క ఈ పేరు వింటేనే మూసీ పరివాహక రైతులు, మత్స్యకారులు భయాందోళన చెందుతున్నారు. కాల్వలు, చెరువుల్లో గుర్రపుడెక్క పేరుకుపోయి తీవ్ర సమస్యగా మారింది. పచ్చగా దర్శనమిస్తున్న గుర్రపుడెక్కను తొలగించి మూగజీవుల ప్రాణాలను కాపాడాలని కర్షకులు కోరుకుంటున్నారు.
యాదాద్రి భువనగిరి, నల్గొండ జిల్లాల్లో వేలాది ఎకరాలకు సాగునీరందించే ఆసిఫ్ నహర్ ఏటి కాల్వల్లో గుర్రపు డెక్క పేరుకుపోయింది. సాగునీరు ముందుకు సాగని పరిస్థితి నెలకొంది. గుర్రపు డెక్క సమస్య రామన్నపేట, వలిగొండ మండలాల్లో అధికంగా కనిపిస్తోంది. నీర్నెముల, ఇంద్రపాల నగరంలో పలుచోట్ల కాల్వలు, చెరువులు పూర్తిగా గుర్రపు డెక్కతో నిండి పచ్చని మైదాన ప్రాంతాలుగా దర్శనమిస్తున్నాయి. ముఖ్యంగా ఆసిఫ్ నహర్ ఏటి కాల్వ, కొలకమ్మ, వీణ చెరువుల్లో గుర్రపు డెక్క పేరుకుపోవడం వల్ల సమస్య మరింత తీవ్రంగా మారింది. సుమారు ఐదు వందల ఎకరాలకు పైగా సాగునీరు అందించే ఆసిఫ్ నహర్ ఏటి కాల్వలు ప్రస్తుతం గుర్రపు డెక్కతో నిండి సాగుకు అంతరాయంగా మారింది. కొలకమ్మ, వీణ చెరువులు, ఆసిఫ్ నహర్ ఏటి కాల్వల్లో గత పదేళ్ల నుంచి గుర్రపు డెక్క పేరుకుపోవడంతో తాము అనేక ఇబ్బందులు పడుతున్నామని రైతులు చెబుతున్నారు.
ఏటి కాలువ, దాంతోపాటు ఆసిఫ్ నగర్ కాలువ, రెండు కాలువల ద్వారా మాకు సాగునీరు అనేది వస్తుంది. కానీ రెండు కాలువలు కూడా గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మొత్తం కూడా గుర్రపుడెక్క ఆకుతోటి మొత్తం మూసుకుపోయి మొత్తం ప్రధాన నీటి వనరులు మొత్తం కూడా పూర్తిగా విధ్వంసం జరగడం అనేది జరిగింది. దానివల్ల కాలువలు కట్టులు దిగడము, దాంతోపాటు ఇక్కడ నీళ్లు సరిగ్గా రాకపోవడం, వర్షాకాలం వచ్చినప్పుడు ఎక్కడికక్కడ నీళ్లు తట్టడం వల్ల కాలువలు తెగిపోతున్న సందర్భాలు చాలా సార్లు ఉన్నాయి. చాలా సార్లు గనులు పూడ్చుకున్న పరిస్థితి కూడా ఉంది.
నీరు సరిగా కిందికి వెళ్ళకపోవడము, ప్లస్ ఈ గుర్రపు డెక్కాక ఉండడం వల్ల పశువులు కానీ బర్రెలు కానీ మేతకు పోయినప్పుడు అందులో ఇరుక్కొని చనిపోవడం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. రీసెంట్గా మా దగ్గర ఒక రెండు గేదెలు కూడా చనిపోవడం జరిగింది. నీర్నెముల గ్రామం ఆయన ఒరు బోయిని మలేషియా రైతువి, చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి గుర్రపు డెక్కాకుని మొత్తం తొలగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇది బాగా పిల్లలు చేస్తుంది. పిల్లలు చేసిందంటే ఒక చెర్లకు గొర్రెలు నీళ్ళు తాగుదామంటే కూడా తాగడానికి లేదు, బర్రెలు కడుక్కుందామంటే కూడా పోవడానికి ఆస్కారం లేదు. ఈ ఆకుని అంతరిక్ష మార్గం చేయాలని కూడా మేము ETV వారిని కోరుచున్నాము.
దాంట్లో బట్టలు ఉతుకున్నా తాళం చేసినా కూడా ఈ ఆకు చేయబట్టి బాగా ఉలరం అవి కూడా వాళ్ళని చచ్చిపోతే తానాలు చేయటానికి కూడా మేము నీళ్ళు తెప్పించుకుంటున్నాం. చెర్లు చేస్తలేము మరి ఇప్పుడు తానాలు.
చెరువులు, కాల్వల్లో గుర్రపు డెక్క పేరుకుపోవడంతో ఉపాధి కోల్పోతున్నామని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చాలా ఇటాచీలు పెట్టి అది పెట్టి ఇది పెట్టి అన్ని ఏది చేసినా కానీ చాలా ఇబ్బందిగా ఉంది. కింది నీళ్ళు కాలం బట్టి అంతా ఆకే మా చేపలు పట్టుకొని కూడా చాలా ఇబ్బందిగా ఉంది. నేను ఇప్పుడే చేపలకు పోయి వచ్చిన ఆకు ఎట్లా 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 ఉందంటే అంత తెల్లగా మన మచ్చలు వేసింది, మచ్చలు ఏర్పడుతున్నాయి. ఈ మచ్చల వల్ల మాకు దుల్లా గోకుడు చాలా రోగాలు పడి ఇబ్బందిగా రోగాలు కూడా రావడం జరుగుతుంది. ఈ ఆకు ఈ గవర్నమెంట్ పట్టించుకొని మాకు ఎట్లా అయినా తీసేయాలని అందు గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
ఒక నలభై గొలుచుకట్టు చెరువులు ఉన్నాయి ఇక్కడ. ఆ చెరువు ద్వారా వెళ్ళిపోతా ఉంది. కనీసం మేము ఒక యాభై లక్షల రూపాయలతోటి ఆకు మందు కొట్టియడం జరిగింది. ఆ కొట్టించిన దానికి కూడా ఆకు వల్ల, ప్రభావం వల్ల, మందు వల్ల ఆ గోకుడు దుల్దా బాగా ఎక్కువైపోతుంది. చెర్ల దిగినోనికి మొత్తం పెట్టుకుంటే కాలు తొడల కాంచెలు మొత్తం పెట్టుకుంటే ఎవనికి చెప్పుకోని ఆదుడు లేడు.
ఆ ఎక్కడ స్కిన్ డాక్టర్ చూపెట్టినా మీకు ఏదో స్కిన్ స్పెషలిస్ట్కు తీసుకోండి, చర్మం కట్ చేయాలి ఇది అని చెప్తా ఉన్నారు. దాన్ని ఏదో గమనించి గవర్నమెంట్ మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నాం.
ఇప్పటికైనా జలవనరుల శాఖ అధికారులు స్పందించి చెరువులు, కాల్వల్లో పేరుకుపోయిన గుర్రపు డెక్కను తొలగించాలని రైతులు, మత్స్యకారులు కోరుతున్నారు.